ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష పదకొండు వేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి దాతలు వెల్లాల సంజీవరాయ పెట్రోల్ బంక్ మరియు వెల్లాల సంజీవరాయ హెచ్పి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి ప్రొప్రైటర్ శ్రీమతి గింగిరెడ్డి నాగశ్వేత గారు, గంగిరెడ్డి అరుంధతి గారు, Gangireddy Lakshminarayana Reddy retired V R O, Gangireddy Subbareddy retired bank manager, Gangireddy Srikanth Reddy software engineer, Gangireddy Vishnu Sai Reddy U S A వారు మొదటి బహుమతిగా లక్ష పదకొండు వేల రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. రెండో బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు Shri Shivadurga agro distributor power track showroom Proddatur అయినటువంటి పల్లె ఫణిభూషణ్ రెడ్డి గారు, క్రీస్తు శేషులు ఎన్ఎం వెంకట కొండారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు రాంభూపాల్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వారు పగిడేల గ్రామ వాస్తవ్యులు. మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు వీరం దామోదర్ రెడ్డి యుఎస్ఏ వారి ధర్మపత్ని శ్రీమతి వెంకటలక్ష్మి, బీరం దామోదర్ రెడ్డి యుఎస్ఏ ధర్మపత్ని శ్రీమతి వెంకటలక్ష్మి, డాక్టర్ బీరం అవినాష్ రెడ్డి యుఎస్ఏ వారి ధర్మపత్ని శ్రీమతి విజేత గోపాపల్లి గ్రామ వాస్తవ్యులు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు దుద్దేల ఆదినారాయణ రెడ్డి గోపాపల్లి గ్రామ వాస్తవ్యులు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు Nimmakayala Sudhakar Reddy ex A P P S C member Paisapalli వారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు సహకరించిన వారు చాకలి బోడమ్మ నెమ్మల దిన్నే పసల నారాయణ పసల సాయితేజ గొరుగులూరు వారు. ఐదు వేల రూపాయలు సహకరించిన వారు క్రీస్తు శేషులు సింగం రామచంద్రారెడ్డి వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సింగం రామకృష్ణారెడ్డి ఐవారపల్లి గ్రామ వాస్తవ్యులు సహకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దగ్గరుండి జయప్రదం చేయడానికి కృషి చేస్తున్నటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచమంతా తెలియజేస్తున్నటువంటి ప్రింట్ అండ్ మీడియా విలేకరులకు మరియు ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి Midhun ongole Bulls మరియు bull racing Basha bull racing bulls వారికి మరియు సౌండ్ సిస్టమ్ అందించిన వారికి అందరికీ కూడా ఆలయ ధర్మకర్త అయినటువంటి గింగిరెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి ధర్మకర్తకు వెన్నంటూ ఉండి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
చివరి జత ముగింపు జత అండి. Heavy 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 competition జత. అహోబిల కారంజయ చౌటపల్లి గౌరవ సర్పంచ్ అన్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి అండి. ఈయనండి మార్తల చంద్రబాబు రెడ్డి గౌరవ సర్పంచ్ వారు.
స్టాండ్ పక్కన పెట్టుకో.
హలో, ఇదే నెల పదిహేడవ తారీఖున పెండ్లిమర్రి మండలం పగడాలపల్లి గ్రామంలో సీనియర్ నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు, ఐదో బహుమతి నలభై వేల రూపాయలు, ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఏడో.